హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. ఇవాళ మనము రంగురాళ్ళ గురించి తెలుసుకుందాము. జ్యోతిష్యంలో రంగురాళ్ళ గురించి ఏం చెప్పారు? మనుషులు రంగురాళ్ళు ధరించడం వల్ల వారి వారికి కలిసి వస్తుందా ఒక్కసారి తెలుసుకుందాము. అలాగే ఈ రంగురాళ్ళు ఎక్కడ దొరుకుతాయి, ఏ దేశంలో దొరుకుతాయి కూడా తెలుసుకుందాం రండి.
రంగురాళ్లు సహజంగా ఏర్పడిన ఖనిజాలు లేదా అకర్బన పదార్థాలు. వాటి అందం, అరుదుదనం మరియు మన్నిక కారణంగా వాటిని ఆభరణాలలో మరియు ఇతర అలంకరణ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. రంగు, కాఠిన్యం, స్పష్టత, మెరుపు మరియు అరుదుదనం వంటి అనేక అంశాల ఆధారంగా రంగురాళ్లను విలువ కడతారు. రంగురాళ్ల రకాలు. రంగురాళ్లు అనేక రకాలుగా ఉంటాయి. వాటి రంగు, రసాయన కూర్పు మరియు స్ఫటికాకార నిర్మాణం ఆధారంగా వాటిని వర్గీకరించవచ్చు. కొన్ని ముఖ్యమైన రంగు రాళ్ల రకాలు ఇక్కడ ఉన్నాయి. వజ్రం, diamond అత్యంత కఠినమైన సహజ పదార్థం. ఇది కార్బన్ యొక్క స్ఫటికాకార రూపం మరియు అద్భుతమైన మెరుపును కలిగి ఉంటుంది. సాధారణంగా రంగులేనిదిగా ఉన్నప్పటికీ కొన్నిసార్లు పసుపు, నీలం, గులాబీ రంగులలో కూడా లభిస్తుంది. నీలం సాఫైర్ ఇది కొరండం ఖనిజానికి చెందినది మరియు ప్రధానంగా నీలం రంగులో ఉంటుంది. అయితే ఇది గులాబీ, పసుపు, ఆకుపచ్చ మరియు ఊదా రంగులలో కూడా లభిస్తుంది. కెంపు, రూబీ ఇది కూడా కొరండం ఖనిజానికి చెందినది మరియు ముదురు ఎరుపు రంగులో ఉంటుంది. పచ్చ ఎమరల్డ్ ఇది బెరిల్ ఖనిజానికి చెందినది మరియు స్పష్టమైన ఆకుపచ్చ రంగులో ఉంటుంది. pushiya ragam, టోపాజ్ ఇది అనేక రంగులలో లభిస్తుంది. వాటిలో నీలం, పసుపు, గులాబీ మరియు తెలుపు ముఖ్యమైనవి. వైడూర్యం, గార్నెట్ ఇది ఒక పెద్ద ఖనిజాల సమూహం. ఇది ఎరుపు, ఆకుపచ్చ, నారింజ, పసుపు మరియు ఊదా రంగులలో లభిస్తుంది. అమెథిస్ట్, అమెథిస్ట్ ఇది ఊదా రంగులో ఉండే క్వార్ట్జ్ రకం. సిట్రిన్, సిట్రిన్ ఇది పసుపు నుండి నారింజ రంగులో ఉండే క్వార్ట్జ్ రకం. పెరిడోట్, పెరిడోట్ ఇది ఆలివ్, ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఓపల్, ఓపల్ ఇది దాని ప్రత్యేకమైన కాంతి ప్రభావానికి ప్రసిద్ధి చెందింది. దీనిని ప్లే ఆఫ్ కలర్ అంటారు. మూన్ స్టోన్, మూన్ స్టోన్ ఇది పాల తెలుపు నుండి నీలం రంగు వరకు ఉంటుంది మరియు మెరిసే ప్రభావాన్ని కలిగి ఉంటుంది. లాపిస్ లాజులి, లాపిస్ లాజులి ఇది ముదురు నీలం రంగులో ఉంటుంది మరియు తరచుగా బంగారు రంగు చుక్కలను కలిగి ఉంటుంది. ఇవి కొన్ని ముఖ్యమైన రంగురాళ్ల ఉదాహరణలు మాత్రమే. ఇంకా అనేక ఇతర రకాలున్నాయి. రంగురాళ్లు ఎక్కడ దొరుకుతాయి? రంగురాళ్లు ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో లభిస్తాయి. వాటి లభ్యత భూగర్భ పరిస్థితులు మరియు ఖనిజ ఏర్పడే ప్రక్రియలపై ఆధారపడి ఉంటుంది. కొన్ని ముఖ్యమైన ప్రాంతాలు: వజ్రాలు దక్షిణాఫ్రికా, రష్యా, కెనడా, ఆస్ట్రేలియా, బోట్స్వానా. నీలం శ్రీలంక, మయన్మార్, బర్మా, థాయిలాండ్, కాశ్మీర్, భారతదేశం. కెంపు మయన్మార్, బర్మా, థాయిలాండ్, మొజాంబిక్. పచ్చ Colombia, Zambia, Brazil. Pushyaragam Brazil, Sri Lanka, Nigeria, Australia. వైడూర్యం భారతదేశం, శ్రీలంక, రష్యా, ఆఫ్రికా. అమెథిస్ట్ మరియు citrine Brazil, Uruguay, Bolivia. Opal Australia. భారతదేశంలో కూడా వివిధ రకాల రంగురాళ్లు లభిస్తాయి, ముఖ్యంగా ఒరిస్సా, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ మరియు దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో. మనుషులు రంగురాళ్లను ధరించవచ్చా? ధరిస్తే ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి? ఖచ్చితంగా మనుషులు రంగురాళ్లను ఆభరణాల రూపంలో ధరించవచ్చు. అనేక సంస్కృతులలో రంగురాళ్లకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది మరియు వాటిని అదృష్టం, ఆరోగ్యం మరియు రక్షణ కోసం ధరిస్తారు. జ్యోతిష్య శాస్త్రం మరియు రత్నశాస్త్రం ప్రకారం ప్రతి రంగురాయి ఒక నిర్దిష్ట గ్రహం లేదా శక్తితో సంబంధం కలిగి ఉంటుంది. ఆ రాయిని ధరించడం వల్ల ఆ గ్రహం యొక్క సానుకూల ప్రభావాలు పెరుగుతాయని మరియు ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయని నమ్ముతారు. అయితే ఈ నమ్మకాలకు శాస్త్రీయ ఆధారం లేదు. కొంతమంది రంగురాళ్లు మానసిక మరియు ఆధ్యాత్మిక ప్రయోజనాలను కలిగిస్తాయని నమ్ముతారు. ఉదాహరణకు అమెథిస్ట్ శాంతతను మరియు స్పష్టతను కలిగిస్తుందని, రోజ్ క్వార్ట్జ్ ప్రేమ మరియు కరుణను ప్రోత్సహిస్తుందని నమ్ముతారు. ఏ రంగురాయిని ధరించాలి అనే దానిపై వ్యక్తిగత నమ్మకాలు మరియు ప్రాధాన్యతలు ముఖ్యమైనవి. వైద్యపరమైన సమస్యలకు రంగురాళ్లు ప్రత్యామ్నాయం కాదని గుర్తుంచుకోవడం ముఖ్యం. ఆకాశం నుంచి కూడా రంగురాళ్లు కిందకి పడతాయా? నిజమేనా? లేదు, ఆకాశం నుండి నేరుగా రంగురాళ్లు కిందకు పడవు. అయితే ఉల్కలు, మీటియోరైట్స్ భూమిని ఢీకొన్నప్పుడు అవి వివిధ ఖనిజాలను కలిగి ఉండవచ్చు. కొన్ని ఉల్కలలో అరుదైన ఖనిజాలు మరియు స్ఫటికాలు ఉండవచ్చు. వాటిని సేకరించి అధ్యయనం చేస్తారు. వీటిని నేరుగా రంగురాళ్లు అని పిలవకపోయినా అవి విలువైన ఖనిజ సంపదను కలిగి ఉంటాయి. కాబట్టి ఆకాశం నుండి రంగురాళ్లు పడతాయని చెప్పడం కన్నా ఉల్కలు భూమికి చేరుకున్నప్పుడు వాటిలో కొన్ని రంగురాళ్లను పోలిన ఖనిజాలను కలిగి ఉండవచ్చని చెప్పడం మరింత ఖచ్చితమైనది. జ్యోతిష్య శాస్త్రంలో రంగురాళ్లకు చాలా ముఖ్యమైన స్థానం ఉంది. ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలున్నాయి. గ్రహాలు మరియు రంగురాళ్లు. జ్యోతిష్యం ప్రకారం ప్రతి రంగురాయి ఒక నిర్దిష్ట గ్రహానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఆ రాయిని ధరించడం వల్ల ఆ గ్రహం యొక్క శక్తిని పెంచవచ్చు లేదా తగ్గించవచ్చు అని నమ్ముతారు. నవగ్రహాలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన రంగురాళ్లు: సూర్యుడు కెంపు, రూబీ. చంద్రుడు ముత్యం, పర్ల్. చంద్రకాంతం, మూన్స్టోన్. కుజుడు పగడం, కోరల్. బుధుడు పచ్చ, ఎమరల్డ్. గురుడు pushiya ragam, ఎల్లో సాఫైర్. శుక్రుడు వజ్రం, diamond. తెల్లటి గోమేధికం, వైట్ జిర్కాన్. శని నీలం, బ్లూ సఫైర్. రాహువు గోమేధికం, హెసోనైట్ గార్నెట్, కేతువు, వైడూర్యం, క్యాట్సాయ్. ప్రయోజనాలు, నమ్మకాలు. రంగురాళ్లను ధరించడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయని నమ్ముతారు. అవి గ్రహాల యొక్క అనుకూల ప్రభావాన్ని పెంచడం. బలహీనమైన గ్రహాల యొక్క సానుకూల శక్తిని పెంచడానికి ఆ గ్రహానికి సంబంధించిన రాయిని ధరిస్తారు. ప్రతికూల ప్రభావాలను తగ్గించడం. కొన్ని గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి లేదా నివారించడానికి నిర్దిష్ట రంగురాళ్లను ధరిస్తారు. ఆరోగ్యం. కొన్ని రంగురాళ్లు నిర్దిష్ట ఆరోగ్య సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయని నమ్ముతారు. ఉదాహరణకు పగడం రక్త సంబంధిత సమస్యలకు మంచిదని అంటారు. అదృష్టం మరియు శ్రేయస్సు. కొన్ని రాళ్లు అదృష్టాన్ని, సంపదను మరియు విజయాన్ని తెస్తాయని నమ్ముతారు. మానసిక ప్రశాంతత. కొన్ని రంగురాళ్లు మనశ్శాంతిని మరియు మానసిక స్థిరత్వాన్ని కలిగిస్తాయని నమ్ముతారు. ఎలా ధరించాలి? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ రంగురాయిని ధరించాలి, ఏ వేలికి ధరించాలి, ఏ లోహంతో కలిపి ధరించాలి మరియు ఏ రోజున ధరించాలి అనే విషయాల్లో నిర్దిష్ట నియమాలు ఉన్నాయి. సాధారణంగా రత్నాన్ని శుద్ధి చేసి ప్రత్యేకమైన మంత్రాలు చదివిన తర్వాత ధరించడం మంచిది. నమ్మకాలు మరియు వాస్తవాలు. జ్యోతిష్యంలో రంగు రాళ్ల యొక్క ప్రాముఖ్యత అనేది ఒక నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. దీనికి శాస్త్రీయమైన ఆధారం లేదు. రంగు రాళ్ల యొక్క ఖనిజ లక్షణాలు మరియు అవి కాంతిని ఎలా ప్రతిబింబిస్తాయి అనే వాటికి భౌతిక శాస్త్రీయ వివరణలు ఉన్నాయి. కానీ వాటికి గ్రహాల యొక్క శక్తులను ప్రభావితం చేసే సామర్థ్యం ఉందని శాస్త్రీయంగా నిరూపించబడలేదు. కాబట్టి రంగు రాళ్లను ధరించే ముందు జ్యోతిష్య సలహా తీసుకోవడం మరియు వాటిపై ఉన్న నమ్మకాలను అర్థం చేసుకోవడం ముఖ్యం. కేవలం అందం కోసం లేదా వ్యక్తిగత ప్రాధాన్యత కోసం కూడా రంగు రాళ్లను ధరించవచ్చు.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా రంగురాళ్ళ గురించి. అట్లాగే రంగురాళ్ళు ఎక్కడ దొరుకుతాయి, వాటిని మనం ఎలా ధరించాలి, జ్యోతిష్యంలో ఏం చెప్పారు, ఇలాంటి అంశాలపై ఇవాళ మనము తెలుసుకున్నాం. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.